హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నా ఫ్రైడే రోజు morning vlog అనమాట. శుక్రవారం ఉదయం ఐదు గంటలకి బిగ్ బాస్లో చెప్తారు కదా, సో అలా అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే ఈ విధంగా స్టార్ట్ అయిందనమాట. సో ఫ్రైడే కాబట్టి ఎక్కువ పని ఉంటుంది. మ్యాక్సిమం నేను నైటే క్లీన్ చేసేసుకుని పడుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. సో రాత్రే గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుని స్టవ్ కూడా నీట్గా కడుక్కొని ఈ విధంగా అయితే ముగ్గు పెట్టేసి పడుకున్నాను. సో ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్గా అయితే డే స్టార్ట్ అయింది. ఇంకా ముందుగా అయితే ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాను అనమాట. ఇంట్లో బయట మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా తర్వాత ఇంట్లో బయట అంతా కూడా మాబ్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో మా పిల్లలు లెగ్సారంటే మాత్రం ఏ పని అవదు, ఇంక ఇలాంటివన్నీ ఫస్టే పొద్దున్నే చేసేసుకుంటాను. ఇంకా క్లీన్ చేసేసుకున్న తర్వాత బయట వచ్చేసి ఈ విధంగా అయితే ముగ్గు పెట్టేసుకున్నాను. తెల్లగా ఉంటాయి కదా స్టోన్స్, మ్యాక్సిమం అయితే ముగ్గు కనిపించదు. సో ముగ్గు పిండితో అయితే శుక్రవారం నాడే వేస్తాను, మిగిలిన రోజుల్లో చాక్ పీస్తో ఎక్కువ వేస్తాను అనమాట. సో ఈ విధంగా అయితే రెడీ చేస్తాను బయట కూడా. ఇంకా ఈరోజు మార్నింగ్ లంచ్ బాక్స్లోకి వచ్చేసి పూరి కర్రీ అలాగే పూరి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో రోజు రైస్ అంటే బోర్ కొట్టేస్తుంది పిల్లలకి, అందుకని వీక్లో టూ డేస్ టిఫిన్ అయితే పెడుతున్నాను. ఈరోజు అయితే ఇంకా పూరి కూర అయితే ఫస్ట్ ప్రిపేర్ చేయడానికి కడాయి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ కడాయిలో అయితే రెండు గిన్నెలు అయితే నూనె అయితే వేసాను అనమాట. ఈ కర్రీ వచ్చేసి కుర్మా అయితే కాదు, మామూలుగా మనకి హోటల్లో పూరిలో ఉంటుంది కదా శనగపిండి ఆలు కర్రీ అనమాట. చాలా సాఫ్ట్గా కారం లేకుండా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది అనమాట. పూరిలో పిల్లలు తినడానికి చాలా ఇష్టపడతారు. సో నేను పూరి ఎప్పుడు చేసినా మసాలా కర్రీ కాకుండా ఇదే ఎక్కువగా ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇంకా దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాను. నెక్స్ట్ అది మగ్గేలోపు దుంపలను అయితే ఉడకపెట్టి పెట్టుకున్నాను అనమాట. బంగాళదుంపల్ని చక్కగా పీల్ తీసేసి చెక్కి వేసేదాన్ని. ఇంకా అలా కంటే కూడా ఇట్లా వేస్తే బాగుంటుందని చెప్పి ఉడకపెట్టి పీల్ తీస్తున్నాను అనమాట. మనం బంగాళదుంపలు ఉడకపెట్టి తీయడం వల్ల మనకి తక్కువ పీల్ అనేది పోతుంది, దానిలో పోషకాలు అనేవి ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో అందుకనైతే బాయిల్ చేసి పీల్ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, పసుపు అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకాస్త మగ్గే వరకు అయితే సిమ్లో అయితే పెట్టేసుకున్నాను స్టవ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నెలో నాలుగు టేబుల్ స్పూన్ వరకు శనగపిండి అయితే తీసుకున్నాను అనమాట. దాంట్లో కొద్దిగా నీళ్ళు అయితే పోసుకుని ఉండలు లేకుండా స్పూన్తో కలిపేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నాను అనమాట. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసేసుకుని ఇందులో ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నాను కదా ఆలుగడ్డ ముక్కలు అవన్నీ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఒకసారి కలిపేసుకుని దీంట్లో కొద్దిగా నీళ్ళు అయితే పోసుకుని మొత్తం కూడా కొంచెం సేపు అయితే ఉడకపెట్టేసుకోవాలి. ఇంకా అది మగ్గేలోపు పిల్లల కోసం అయితే జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు వచ్చేసి వాటర్ మిలాను అలాగే దానిమ్మకాయ గింజలు వేసి అయితే జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. షుగర్ అయితే అస్సలు మ్యాక్సిమం వేయకుండా ఉండడానికి ట్రై చేస్తాను. సో ఈ వాటర్ మిలాన్ అయితే చాలా టేస్ట్గా ఉందన్నమాట. సో అందుకని ఇంకా షుగర్ అయితే ఏం వేయలేదు, జస్ట్ వాటర్ మిలాన్ ముక్కలు దానిమ్మకాయ గింజలు జ్యూసర్లో అయితే వేసాను. ఇది దాంట్లోనే స్ట్రెయిన్ అవుతుందన్నమాట. సో సపరేట్గా అయితే స్ట్రెయిన్ చేయక్కర్లేదనమాట. సో ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఈలోపు నాకు ఇక్కడ ఆలుగడ్డలు ఉల్లిపాయలు చక్కగా సాఫ్ట్గా అయితే మగ్గిపోయినాయి అనమాట. కారం అయితే చాలా తక్కువ వేసాను, అలాగే బాగుంటుంది కూర. ఇప్పుడు దీంట్లో నీళ్లు పోసి శనగపిండి కలిపి పెట్టాను కదా, అదైతే వేసేసాను. సిమ్లో పెట్టేసి కలుపుతూ తిప్పేసుకుంటే కర్రీ అనేది చక్కగా థిక్గా వచ్చేస్తుంది అనమాట. సో ఫైనల్గా ఇంకా దీంట్లో వచ్చేసి కొత్తిమీర అయితే చల్లేసుకుని ఆఫ్ చేసేసుకుంటే పూరి కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చేసి జ్యూస్ ప్రిపేర్ చేస్తాను కదా, వాటర్ మిలాను దానిమ్మకాయ జ్యూస్ అయితే గ్లాసులో అయితే సర్వ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లంచ్ బాక్స్లో ప్యాక్ చేయడానికి పూరి అయితే ప్రిపేర్ చేయాలి. నేను పూరి చేయడానికి అయితే గోధుమ పిండిని కలిపి పెట్టుకున్నాను, మైదా అయితే అస్సలు వేయలేదనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూరి చేసేటప్పుడు నేనైతే ఎక్కువ పిండిని అయితే స్ప్రింకిల్ చేయను అనమాట. పిండిని చల్లుకుంటూ పూరి చేసామంటే కనుక పిండి అంతా పూరికి పట్టేసి నూనెలో వేయగానే ఆ పిండి అంతా విడిపోయి నూనెలోకి పడిపోతుంది. అప్పుడు ఇంకా నూనె అంతా పిండి పిండిగా అయిపోయి నల్లగా మాడి వేరే పూరీలకి ఆ పిండి అంటుకుంటుంది అనమాట. సో మ్యాక్సిమం పిండి వేయకుండానే చేయడానికి ట్రై చేస్తాను. చపాతీ కర్ర కొంచెం నూనె రాసుకుంటే ఈజీగా సాగిపోతుంది. ఇంకా పూరీలు చేయడం అయితే అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ ఆయిల్ అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా నూనె అయితే బాగా వేడైన తర్వాత చేసిన పూరీలన్నింటినీ ఒక్కొక్కదాన్ని చేసు వేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూరి వచ్చేసి హై ఫ్లేమ్లో ఉన్నప్పుడే వేసుకుంటే మనకి బాగా అయితే పొంగుతుంది. సో చక్కగా మంచి కలర్ వస్తుందన్నమాట. పూరి వేయగానే ఇంకా గరిటతో కిందకి ప్రెస్ చేస్తూ ఉంటే అది పైకి పొంగుతూ వస్తుంది. సో ఇంకా పూరీలు చేయడం కూడా అయితే అయిపోయిందనమాట. ఇంకా ఇవన్నీ కూడా పక్కకు పెట్టేసి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తున్నాను. పూరీలు వచ్చేసి ఒక సపరేట్ బాక్స్లో పెట్టేసి ఇంకా కర్రీ అయితే ఒక చిన్న బాక్స్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో లంచ్ బాక్స్ ప్యాకింగ్ అయితే అయిపోయింది. ఇంకా పూజ అయితే చేసుకోలేదన్నమాట. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాతే చేసుకుంటాను. శుక్రవారం అయితే కొంచెం ప్రశాంతంగా నిదానంగా చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా పూజ చేసుకోవడం కోసం అయితే ఈరోజు దేవుడికి నైవేద్యంగా అయితే సేమియా కేసరి అయితే చేస్తున్నాను అనమాట. ఇది చాలా త్వరగా అయిపోతుంది మనకి, అలాగే టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. సో సేమియా కేసరి అయితే ఇక్కడ నేను వచ్చేసి ఒక కప్పు సేమియాకైతే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకున్నాను అనమాట. తర్వాత దీంట్లోనే ఇంకా బాదం పప్పులు తరిగి పెట్టుకున్నాను. సో జీడిపప్పులు అయితే మిస్సింగ్ అనమాట, అందుకని ఒత్తి బాదం పప్పులు అయితే వేసుకున్నాను. అవి ఫ్రై చేసేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అదే నెయ్యిలో కొద్దిగా కిస్మిస్లు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకుని గిన్నెలోకి అయితే తీసి పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇందులో నెయ్యి ఉంది కదా, ఇదే నెయ్యిలో సేమియా అయితే వేసేసుకుంటున్నాను అనమాట. సేమియా వచ్చేసి ఒక కప్పు ఆ సేమియా అంతా ఇందులో వేసేసుకుని సిమ్లో పెట్టుకొని చక్కగా సేమియాని మంచి కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. చాలా సింపుల్ స్వీట్, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. సేమియా కేసరి చేయడానికి సేమియా అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకా దీన్ని తీసేసి గిన్నెలోకి అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు అదే ప్యాన్లోకి నీళ్ళు అయితే యాడ్ చేసుకుంటున్నాను. నీళ్ళు వచ్చేసి ఒక కప్పు సేమియాకి రెండు కప్పులు నీళ్ళు అయితే వేసాను అనమాట. ఇందులో వచ్చేసి కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను నేను. కుంకుమ పువ్వు ఉంది కానీ మా పిల్లలకి ఆ ఫ్లేవర్ కొంచెం నచ్చట్లేదు అనమాట. సో అందుకని ఒక్క చిటికెడైతే వేసాను అనమాట. మనకి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని చెప్పి వేసాను. నీళ్లు బాగా తెరలు కాగుతూ ఉన్నప్పుడు సేమియాని అయితే వేసుకోవాలన్నమాట. నీళ్లు చల్లగా ఉన్నప్పుడు లేదంటే సరిగ్గా కాగనప్పుడు వేస్తే మెత్తగా అయిపోతుంది, శుద్ధలాగా అయిపోతుంది అనమాట. సో ఇంకా సేమియా వేసేసి సిమ్లో పెట్టేసుకుని సేమియాని ఉడకపెట్టుకోవాలి. సేమియా చక్కగా ఈ విధంగా దగ్గరకు వచ్చి ఉడికిపోయిన తర్వాత ఇందులోకి వచ్చేసి ముప్పావు కప్పు పంచదార వేస్తున్నాను. కప్పు సేమియాకి ముప్పావు కప్పు పంచదార వేస్తున్నాను అనమాట. ఇది బాగా ఒకసారి కలిపేసుకుంటే షుగర్ అంతా అందులో మెల్ట్ అవుతుంది. తర్వాత ఇందులో వచ్చేసి యాలుక్కాయల్ని దంచి అయితే పొడి వేసుకుంటున్నాను అనమాట. యాలుక్కాయల పొడి కూడా వేసుకొని చక్కగా ఒకసారి కలుపుకుని, ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ కొంచెం ఉంచుకుని మిగిలినవన్నీ కూడా వేసేసుకుని కలిపేసుకున్నాను అనమాట. సిమ్లో పెట్టుకుని చక్కగా ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే ఉడకపెట్టేసుకుంటే సేమియా కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర పెట్టుకోవడానికి ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకుంటున్నాను. ఇందాక కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే ఉంచుకున్నాను కదా, ఇంకా ఆ డ్రై ఫ్రూట్స్ని అయితే ఈ పైన గిన్నెలో అయితే డెకరేట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ కోసం అయితే దేవుడికి నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. సో ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ కూడా అయిన తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న మైసమ్మ తల్లి గుడికి అయితే వెళ్ళాను. ఇంకా గుడి దగ్గర నిమ్మకాయలతో అయితే దీపారాధన చేస్తున్నాను. ఇప్పటికీ ఆరు వారాల వరకు అయితే అయ్యిందనమాట. సో తొమ్మిది వారాలు అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో ఇంకా ఫస్ట్ అయితే పూజ ఇంట్లో అంతా పూర్తయిన తర్వాత ఇంకా తులసికోట దగ్గర కూడా పూజ చేసుకుని అమ్మవారి గుడికి అయితే కూడా వెళ్ళాను అనమాట.